జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వారాహి విజయ యాత్రకు వస్తున్న అనూహ్య స్పందన చూసి జీర్ణించుకోలేక వైసీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు మానసిక రోగులవుతున్నారని ఆ పార్టీ నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ అన్నారు. బుధవారం నెల్లూరు నగరంలోని గాంధీబొమ్మ దగ్గర జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. సభ మర్యాదలు మర్చి ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన మంత్రి జోగి రమేష్ వ్యాఖ్యలను ఖండించారు. ఓ వ్యక్తికి జోగి రమేష్ ముఖం మాస్క్ వేసి చిత్తు కాగితాలు ఏరుకునే వ్యక్తి వేషధారణ చేసి చెప్పులతో కొడుతూ నేపాల్ గుర్కా, రోగి రమేష్ కుక్క అంటూ నినాదాలు చేస్తూ వినూత్న ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా గునుకుల కిషోర్ మాట్లాడుతూ మంత్రి జోగి రమేష్ కాదని ఆయన రోగి రమేష్ అని ఎద్దేవా చేశారు. రాష్ట్ర అభివృద్ధిని ప్రశ్నిస్తే సంస్కారహీనంగా మాట్లాడే మీరు నోరు జాగ్రత్తగా పెట్టుకోండంటూ హెచ్చరించారు. జోగి రమేష్ కారణంగా గృహ నిర్మాణ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం వైసీపీ చేస్తున్న అరాచకాలకు జగన్ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరన్నారు. అందరి ప్రజా శ్రేయస్సు, రాష్ట్రాభివృద్ధిని ఆకాంక్షించే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ను ప్రజలు ఆశీర్వదించాలని కిషోర్ కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్తో కృష్ణా, పెన్నా జిల్లాల వీర మహిళా కన్వీనర్ కోల విజయలక్ష్మి, రేణుక, హైమ, జిల్లా కార్యదర్శి ప్రశాంత్, హేమచంద్ర యాదవ్, శరవణ తదితరులు పాల్గొన్నారు.
గారికి గృహ నిర్మాణ శాఖ మంత్రి ఇస్తే ఎట్టుంటదంటే ఎట్టుంటది. నిన్నటి రోజున సభా మర్యాద మర్చిపోయి నోటికొచ్చినంత రోగిలా మాట్లాడుతున్న రోగి రమేష్, అది చూసి సునకానందం పొందుతున్న నాయకులు అందరూ కూడా మానసిక రోగులే. పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర స్టార్ట్ చేసిన తర్వాత మీకు కులుకు లేదు. ఇకపోతే పెడన నియోజకవర్గంలో చూస్తే తమరి రాసలీల గురించి, జోగి రమేష్ గారి రాసలీల గురించి బాగా విన్నాం. జోదం క్యాండిడేట్లు వీళ్ళు కూడా మాట్లాడాల్సి వచ్చింది. రేపు డిపాజిట్లు కూడా తక్కువ, మీకు టికెట్ ఇస్తారో లేదో, మీ నాయకుడు కనుసనల్లో పడాలని ఇష్టం వచ్చినట్లు వాగితే కుదిరే పరిస్థితి లేదు. గతంలో ఇదే వైసీపీకి చెందిన నాయకుల్ని తరిమి కొట్టిన పరిస్థితి కూడా మీరు గమనించాలని నేను తెలియజేస్తున్నాను. ఈ రోజున వైసీపీ వ్యవస్థని కానీ నాయకుల్ని కానీ జనసేన పార్టీ అధ్యక్షుడు ఎప్పుడు ప్రశ్నించినా కూడా నోటుకొచ్చినట్టు ఊర కుక్కలు మాట్లాడినట్టు మాట్లాడటమే కానీ ఆయన ప్రశ్నలకి సంధించే పరిస్థితి మీకు లేదు. అదేవిధంగా ఆంధ్రాలో గృహ నిర్మాణ శాఖ ఒకటి ఉంది అని ప్రజలు మర్చిపోయారు. హౌస్ ఫర్ ఆల్ కింద ఇన్ని లక్షల ఇల్లు ఇస్తామని చెప్పి ప్రగల్భాలు పలికారు. ఈ రోజున గృహాలు నిర్మించే ప్రదేశాలు నివాస యోగ్యమైనవా కాదా పరిశీలించారా రోగి రమేష్ గారు? పిచ్చి పిచ్చి ప్రవర్తనతో మీరు చేయాల్సిన పనులు మర్చిపోయి చేతకాని మాటలు మాట్లాడుతున్నారు. ఈ రోజు ఇందాకనే చూశాను, కలెక్టర్ గారు ఇచ్చిన ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు వెనక్కి తీసుకుంటున్నారు. వాళ్ళకి నచ్చక ఆగి ఉన్నాయి. మరి ఎవరైనా లబ్ధిదారులు దరఖాస్తు చేసుకోమండి. ఒక్కసారి ఆరోగ్య శాఖ మంత్రి మంచి నిర్ణయం తీసుకొని నివాసయోగ్యమైనవా కాదా పరిశీలించుంటే ఈ దుస్థితి వచ్చేది కాదు. ఏదైనా వస్తువు ఇస్తానంటేనే పేదలు వద్దంటారే, అట్టాడిది గృహం ఇస్తానంటే ఎందుకు వద్దంటున్నారు? బుద్ధి లేదా మీకు? గృహ నిర్మాణ శాఖ నిద్రపోతుందా అనిపిస్తుంది. ఈ రోజున నెల్లూరు పరిసరాల్లో భగత్ సింగ్ కాలనీ అయితేని, అక్కచెరువుపాడులో అయితేని గత ప్రభుత్వాలు నిర్మించిన ఇల్లు ఎందుకు ఇవ్వలేదు రోగి రమేష్ గారు? ఈ రోజు జనసేన పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా మీరు నిర్మించే ఇల్లు ఈ చిన్నపాటి వానకి ఎన్ని మునకలై ఉన్నాయో చూసారా? మీ నిర్మాణ లోపం వల్ల ఎన్ని ఇల్లు పగుళ్ళు పడినాయో గమనించారా? ఒకవేళ అక్కచెరువుపాడు, నెల్లూరు రూరల్ ప్రాంతాల్లో మీరు ఇవ్వకుండా శిథిల పడిపోయిన గృహాలను ఎవరు నిర్మిస్తారు? ఎవరు పునర్నిర్మిస్తారు? వీటన్నిటికీ జవాబు చెప్పే పరిస్థితి లేదు. ఎప్పుడు కూడా ఒకే సమాధానం, పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బుతో ఒక వ్యవస్థను నడిపిస్తున్నారు, కౌలు రైతులకు భరోసాగా నిలుస్తున్నారు. మూడవ ప్రత్యామ్నాయం జనసేన పార్టీగా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎదుగుతున్నారు. మీ కళ్ళల్లో నిప్పులు పోసుకోకండి.